రణస్థలం మండలం జీరుపాలెం గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు పాయిజన్ సేవించడంతో 8 ఏళ్ల పాప మృతి చెందింది. ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. అపస్మారక స్థితిలో ఉన్న మిగిలిన ముగ్గురిని శ్రీకాకుళం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని దర్యాప్తు చేపట్టారు. రణస్థలం మండలం జీరుపాలెం గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు పాయిజన్ సేవించడంతో 8 ఏళ్ల పాప మృతి చెందింది. ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. అపస్మారక స్థితిలో ఉన్న మిగిలిన ముగ్గురిని శ్రీకాకుళం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని దర్యాప్తు చేపట్టారు. రణస్థలం మండలం జీరుపాలెం గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు పాయిజన్ సేవించడంతో 8 ఏళ్ల పాప మృతి చెందింది. ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. అపస్మారక స్థితిలో ఉన్న మిగిలిన ముగ్గురిని శ్రీకాకుళం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని దర్యాప్తు చేపట్టారు.
రణస్థలం మండలం జీరుపాలెం గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు పాయిజన్ సేవించడంతో 8 ఏళ్ల పాప మృతి చెందింది. ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. అపస్మారక స్థితిలో ఉన్న మిగిలిన ముగ్గురిని శ్రీకాకుళం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని దర్యాప్తు చేపట్టారు. రణస్థలం మండలం జీరుపాలెం గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు పాయిజన్ సేవించడంతో 8 ఏళ్ల పాప మృతి చెందింది. ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. అపస్మారక స్థితిలో ఉన్న మిగిలిన ముగ్గురిని శ్రీకాకుళం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని దర్యాప్తు చేపట్టారు.